భారతదేశ వ్యవసాయ రంగంలో రైతులను దీర్ఘకాలంగా వెంటాడుతున్న అతిపెద్ద సమస్య గిట్టుబాటు ధర. పంట చేతికొచ్చిన వెంటనే అమ్ముకోవాల్సిన ఆర్థిక అవసరం కారణంగా రైతులు తరచుగా దళారులు లేదా మార్కెట్ ఒత్తిడికి తలొగ్గి నష్టపోతూ వస్తున్నారు. ఈ విష వలయాన్ని ఛేదించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా తీసుకువచ్చిన వినూత్న ఆర్థిక సంస్కరణలు ఇప్పుడు రైతులకు ఊపిరి పోస్తున్నాయి. ముఖ్యంగా తమ పంట ఉత్పత్తులను శాస్త్రీయ పద్ధతిలో నిల్వ చేసుకుంటే ఆ నిల్వ చేసిన సరుకునే పూచీకత్తుగా భావించి గరిష్టంగా 75 లక్షల వరకు రుణాలు పొందే అవకాశం రైతులకు లభిస్తుంది. ఇది కేవలం తాత్కాలిక ఉపశమనం కాదు, వ్యవసాయ మార్కెటింగ్ రంగంలో ఒక నూతన విప్లవానికి నాంది పలికిన కీలకమైన ఆర్థిక సాధికారత అంశంగా పరిగణించాలి. గోదాముల నియంత్రణ అభివృద్ధి సంస్థ లాభాల పెంపుకి గోదాముల నియంత్రణ అభివృద్ధి సంస్థ ఈ బాధ్యత తీసుకుంది. బహిరంగ మార్కెట్లో తమ పంట ఉత్పత్తులకు మంచి ధర వచ్చే వరకు వాటిని నిల్వ చేయడాన్ని ప్రోత్సహించడమే ఈ సంస్థ ప్రధాన లక్ష్యం. దీని ద్వారా రెండు ముఖ్యమైన ప్రయోజనాలు చేకూరుతున్నాయి. దానిలో ఒకటి ఆర్థిక స్వాతంత్రం. అంటే రైతులు తక్షణ అమ్మకాల ఒత్తిడి నుంచి బయటపడి మెరుగైన ధర కోసం వేచి చూసేందుకు అవకాశం లభిస్తుంది. నాణ్యత వృధా తగ్గింపు. శాస్త్రీయ పద్ధతుల్లో ఎక్కువ కాలం సరుకు నిల్వ చేయడం వల్ల ఉత్పత్తుల నాణ్యత మెరుగుపడుతుంది, వాటి వృధా గణనీయంగా తగ్గుతుంది. ఇక WDRA వ్యవస్థ కేవలం నిల్వలను ప్రోత్సహించడం వరకే పరిమితం కాలేదు. ఇది సాంకేతికతను వినియోగించుకొని గోదాముల యాజమానులు, బ్యాంకులు, వ్యాపారులు, రైతులను ఆన్లైన్లో అనుసంధానం చేస్తుంది. ఈ ఆన్లైన్ వ్యవస్థ రుణాల లభ్యతను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అయితే రుణం పొందాలంటే ఏం కావాలి? ఈ మొత్తం ప్రక్రియలో అత్యంత ముఖ్యమైన వినూత్నమైన అంశం ఎలక్ట్రానిక్ నెగోషియబుల్ Warehouse receipt లేదా బాండు. WDRA గుర్తింపు పొందిన గోదాముల్లో రైతు తమ సరుకును నిల్వ చేసిన వెంటనే ఆ గోదాము యజమాని రైతు వివరాలతో పాటు నిల్వ మొత్తాన్ని నిర్ధారిస్తూ ఈ డిజిటల్ ధృవపత్రాన్ని జారీ చేస్తారు. ఈ బాండే రైతులకు తాళం చెవి. రైతులు ఈ బాండ్ని పూచీకత్తుగా ఉపయోగించి బ్యాంకులను ఆశ్రయిస్తారు. అయితే వడ్డీ శాతం లేదా ఇతర అంశాలను పరిగణలోకి తీసుకొని తమకు నచ్చిన బ్యాంకు నుంచి రుణాలు తీసుకునే స్వేచ్ఛ రైతులకు ఉంటుంది. ఈ ప్రక్రియ అంతా ఆన్లైన్లో జరగడం వల్ల పారదర్శకతతో పాటు రుణం మంజూరు వేగంగా పూర్తవుతుంది. అయితే ఈ డిజిటల్ విధానానికి CCRL లేదా NERL వంటి సంస్థలు సాంకేతిక సహకారం అందిస్తున్నాయి. ఈ సరళమైన విధానం ఎంతగానో సంయుక్తంగా ఉండడంతో WDRA సంస్థను సంప్రదించే వారి సంఖ్య నిరంతరం పెరుగుతోంది. అయితే రైతులకు లభించే రుణ పరిమితి కేవలం చిన్న మొత్తం మాత్రమే కాదు, నిల్వ చేసిన సరుకుపై వ్యక్తిగత రైతుకు గరిష్టంగా 75 లక్షల రూపాయల వరకు బ్యాంకులు పూచీకత్తు లేకుండా రుణం ఇచ్చే వెసులుబాటు ఈ వ్యవస్థ కల్పిస్తుంది. ఈ మొత్తంలో రైతులు తమ తక్షణ ఆర్థిక అవసరాలను తీర్చుకోవచ్చు.
పంటను వెంటనే అమ్మకుండా ధర పెరిగే వరకు నిరీక్షించి లాభాలు పొందవచ్చు. ఈ వ్యవస్థను మరింత పటిష్టం చేసేందుకు ప్రభుత్వం రెండు ప్రత్యేక పథకాలను కూడా అమలు చేస్తుంది. వాటిలో ఒకటి E-Kisan Upaj Nidhi. ఈ పథకం చిన్న, మధ్యతరగతి రైతులకు తక్షణ ఉపశమనాన్ని అందిస్తుంది. దీని కింద రైతులు తమ పంటలను ఏదైనా నమోదిత గిడ్డంగిలో 6 నెలల వరకు నిల్వ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. నిల్వ చేసిన సరుకుకు సంబంధించిన బాండును ఆధారంగా చేసుకుని కేవలం 7% వడ్డీకే ఎటువంటి అదనపు పూచీకత్తు లేకుండా వెంటనే రుణం పొందవచ్చు. ఇది రైతులకు తక్కువ వడ్డీకి తక్షణ మూలధనాన్ని అందించే గొప్ప ఉపశమనంగా తెలుస్తోంది. సెకండ్ది క్రెడిట్ గ్యారంటీ పథకం. సాధారణంగా బ్యాంకులు రుణాలు ఇచ్చేటప్పుడు పూచీకత్తును లేదా తిరిగి చెల్లింపుకు హామీని కోరుతాయి. కానీ ఈ పథకం ద్వారా రైతులు, నిల్వదారులు, వ్యాపారులు పొందే బ్యాంకు రుణాలకు ఏకంగా ప్రభుత్వమే పూచీకత్తు ఇస్తుంది. వ్యక్తిగత రైతులు లేదా నిల్వదారులకు ఇది 75 లక్షల వరకు వర్తిస్తుంది. వ్యాపారులు, రైతు ఉత్పత్తి సంఘాలు వంటి పెద్ద సంస్థలకైతే 2 కోట్ల వరకు ఈ ప్రభుత్వం పూచీకత్తు వర్తిస్తుంది. ప్రభుత్వమే గ్యారంటీ ఇవ్వడం వల్ల బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి ముందుకు వస్తాయి. ఇది వ్యవసాయ రంగంలో ఆర్థిక లభ్యతను భారీగా పెంచుతుంది. ఇక గుంటూరు మిర్చి రైతు అనుభవం గురించి కూడా తెలుసుకుందాం. ఈ విధానం వల్ల క్షేత్రస్థాయిలో ఎంతటి మార్పు వచ్చిందో తెలుసుకోవాలంటే గుంటూరుకు చెందిన ఒక శీతల గోదాం యజమాని వారి యొక్క అనుభవాన్ని ఉదాహరణగా చెప్పడం అయితే జరిగింది. గతంలో మిర్చి నిల్వ చేసిన రైతులకు రుణాలు ఇప్పించడానికి బ్యాంకుల చుట్టూ తిరగాల్సి వచ్చేదని ఆయన తెలిపారు. WDRA గుర్తింపు పొందిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు 6 బ్యాంకులు స్వయంగా ముందుకు వచ్చి మా గోదాముల్లో సరుకు నిల్వ చేసిన రైతులకు రుణాలు ఇచ్చేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. ఇది నిజంగా శుభపరిణామం అని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ ఉదాహరణ WDRA గుర్తింపు అనేది బ్యాంకులకు ఒక విశ్వసనీయతకు చిహ్నంగా మారిందని రుజువు చేస్తుంది. గోదాములు రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత 5 ఏళ్ల కాల వ్యవధితో గుర్తింపు ఇస్తారు. దీని ఆధారంగా బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తాయి. అయితే ఈ నూతన విధానం రైతులను కేవలం పంట పండించేవారుగా కాకుండా మార్కెట్ శక్తులను ప్రభావితం చేయగలిగే వ్యాపార నిర్ణేతలుగా మారుస్తుంది. సరుకు నాణ్యత పెరగడం, వృధా తగ్గడం, డిజిటల్ పారదర్శకత, పూచీకత్తు లేని రుణం లభ్యత వంటి అంశాలు వ్యవసాయ రంగంలో సుస్థిరమైన ఆర్థిక వ్యవస్థకు పునాది వేస్తున్నాయి. ఈ పథకాలు రైతుల ఆదాయాన్ని పెంచడంలో, వారి జీవితాలను మెరుగుపరచడంలో ఒక కీలకమైన అడుగుగా నిలుస్తుంది.